అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. దాగా పోయిన కాడ దయ్యాలు పట్టుకున్నాయని కదా అని ఫీల్ అవుతుండట మహారాష్ట్రలో congress తోక పట్టుకొని ఈదిన ఉద్దవ్ శివసేనోళ్ళు. congress తోటి ఉన్నందుకే అలా దరిద్రం మాకు అంటుకుంటుందని డైరెక్ట్ శాపనార్థాలు పెడతాండ్రు. పాపం దరిద్రుడు తలగడగా పోతే వనగన్ల వాన కురిసిందట. ఆగో మహారాష్ట్రలో ఉద్దవ్ శివసేనోళ్ళు ఇప్పుడు గదే అంటారు. congress తోక పట్టుకొని ఈదుడే తప్పయింది, అలా దరిద్రం మాకు అంటుకున్నది, అందుకే మహారాష్ట్రలో మహావికాస్ ఆగాడి ఆగమై ఓడిపోయిందని తిట్టిపోస్తాండ్రు. congress తోటి పొత్తు లేకుండా పోటీ చేస్తే మస్తు సీట్లు వచ్చేటి, అట్టిగా మంది మాటలు పట్టుకుని ఆగమైనమని ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళే దుబ్బెత్తి పోసుకుంటాండ్రు. లోక్సభ ఎన్నికల తర్వాత congress పార్టీకి మస్తు ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ ఓవర్ కాన్ఫిడెన్సే ఎంవీఏ కూటమి కొంపముంచిందని తిట్టిపోస్తాండ్రు. ఆల్లేదు సూల్లేదు కొడుకు పేరు రామలింగం అన్నట్టు ఒట్లు కాకముందే congress లీడర్లు మంత్రిత్వ శాఖలు పంచుకున్నారు. పంతానికి పోకుండా ఉద్దవ్ను సీఎంగా ప్రకటించుంటే ఫలితాలు ఇంకో లెక్కుండేటి అని shivasena ఉద్దవ్ వర్గమోళ్ళు కుతకుత ఉడికిపోయి congress కు శాపనార్థాలు పెడతాండ్రు. దగ్గరికి పిలిచి నీ కన్ను గుడ్డి అన్నట్టు మంచిగానే అయింది congress వాళ్లకు. పేరుకు జాతీయ పార్టీ కానీ ఏ రాష్ట్రంలో కూడా లోకల్ పార్టీతోటి జతగట్టకుండా యాడా సింగిల్ సీటు గెలిచే పార్టీ లేదు. పేరుకు 130 ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీ కానీ పట్టుమని 130 సీట్లలో గెలవలేని పార్టీ అయిపోయింది. అగో అంత మంచిగా పార్టీని పైకి తీసుకొస్తందుకు కష్టపడతాండు నవయుగ కురవృద్ధుడు రాహుల్ గాంధీ సారు.